హైదరాబాద్లో పదహారవ శతాబ్దం నాటి మహిమాన్విత ఆలయం. నాలుగు వందల యాభై ఏళ్లుగా భక్తుల పాలిట కొంగు బంగారంలో ఉన్న ఖిల్లా మైసమ్మ అమ్మవారు. మహిళా పూజారులు మాత్రమే ఉండే ఆలయం. ఒకే కుటుంబానికి చెందిన పదమూడు మంది కోడళ్లు అమ్మవారి సేవకు అంకితం. ఈ ఆలయం కింద సొరంగ మార్గాలు ఉన్నాయా? Welcome back to Bhakthi T V vlogs. ఈ రోజు మీకు చూపించబోయే ఆలయం హైదరాబాద్లో one of the oldest temples. పురాతన ఆలయాల్లో మహిమాన్విత శక్తులు ఉంటాయని చెబుతుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఖిల్లా మైసమ్మ అమ్మవారి ఆలయం కూడా చాలా Powerful టెంపుల్. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాక ఎంతో మంది భక్తులు తమ జీవితాలు మారి అభివృద్ధి వైపు నడుస్తున్నామని చెబుతారు. ఈ ఆలయం చరిత్ర, ఇక్కడ జరిగే నిత్య పూజలు, ఇక్కడ ఉన్న నిగూఢ రహస్యాలు, అలాగే ఈ ఆలయానికి చేరుకోవడం ఎలా, ఈ అన్ని విషయాలను మీకు అర్థమయ్యేలా క్లియర్గా చెప్తాను. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేసి bhakthi tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయం మెయిన్ ఎంట్రన్స్. ఒక రావి చెట్టు కింద అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆలయంలోనికి ప్రవేశించిన తరువాత అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మవారి విగ్రహం చూడడానికి చాలా బాగుంటుంది. ఈ విగ్రహం కొన్నేళ్ల క్రితం ప్రతిష్ఠించిన విగ్రహం. అమ్మవారు స్వయంభుగా వెలిసిన విగ్రహం ఈ పక్కనే ఒక చిన్న కిటికీలా కనిపిస్తున్న ప్రదేశంలోకి చూస్తే మీకు కనిపిస్తుంది. అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది ఇక్కడ. దీపక్రాంతి వెలుగులో అమ్మవారిని దర్శించుకోవడం ఒక అద్భుతమైన ఫీలింగ్ అని చెప్పాలి. ఈ దీపం అఖండ దీపం. కొన్ని వందల ఏళ్లుగా ఈ దీపం వెలుగుతూనే ఉంది. అమ్మవారి స్వయంభు విగ్రహాన్ని క్లియర్ గా చూస్తే మీకు కింద ఒక చిన్న రంధ్రంలా కనిపిస్తుంది. ఇది ఒక సొరంగం అని చెప్తారు. ఎన్నో ఏళ్ల క్రితం అక్కడ నుంచి ఒక నాగపాము వచ్చి అమ్మవారిని దర్శించుకునేదని అంటారు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకం ఏమిటంటే ఇక్కడ మహిళా పూజారులు మాత్రమే ఉంటారు. మరీ ముఖ్యంగా ఒకే కుటుంబానికి చెందిన పదమూడు మంది కోడళ్లు నిత్యం అమ్మవారి సేవలో ఉంటారు ఇక్కడ.
మేము ఇప్పటికీ మూడో తరం నుంచి ఉంటున్నాం. మా అత్తల వాళ్ళ అత్తల నుంచే వస్తుంది ఇక్కడ టెంపుల్లో. ఇప్పుడు మేము మా తర్వాత మా కోడళ్ళు రావాలి. ఇప్పుడు మాకు మూడో తరం నుంచి వస్తున్నాము. ఇప్పటికే మా సాంప్రదాయ ప్రకారం మా వంశపారం నుంచి చేసుకుంటున్నాం ఇక్కడ టెంపుల్లో. ఇక్కడ అర్చనలో వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ, మేము లేడీసే ఉంటాము. మేము ఏంది అభిషేకాలు చేసుకుంటాము, దీపదానం చేసుకుంటాము, అంతా మేము చేసుకుంటాం. బండ్ల పూజ వస్తే మేమే చేసుకుంటాము, అంతా అన్నీ కలుపుకొని మేమే చేసుకుంటాం ఇక్కడ. మేము అన్నీ అనుకుని అయితే అమ్మవారు అయితే సంతోషం ఉంటుంది, వచ్చిన భక్తులకు కూడా సంతోషం పెడుతుంది. ఏ కోరికలు అంటే ఆ కోరికలు అమ్మవారు తీరుస్తేనే వాళ్ళ భక్తులు కూడా ఇక్కడ వస్తున్నారు కదా. వాళ్ళ మొక్కిన మొక్కలు తీరుస్తుంది మంచిగా, వాళ్ళకి ఏదంటే అది ఇస్తుంది ఆమె. ప్రతి వారం బోనాలు వస్తాయి, శుక్రవారం సండే సండే మేము అభిషేకం చేస్తాము, ఫ్రైడే అభిషేకం చేస్తాము అమ్మ వాళ్ళకు.
మొత్తం నాలుగైదు అమ్మవారికి అభిషేకాలు చేసుకుంటాం.
మన జరగాలంటే, ఇంట్లో మంచిగా జరగాలంటే, శుభకార్యాలు జరగాలంటే మూడు పూలు కడతారు. పూలు కడితే మంచిగా జరిగితే ఇక్కడ వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు.
కొన్ని వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతమంతా కొండలు గుట్టలు ఉన్నప్పుడు ఈ వంశానికి చెందిన ఒక మహిళ కట్టెల కోసం వెతుకుతుండగా అమ్మవారు ప్రత్యక్షంగా ఒక రూపంలో కనిపించారట. ఆమె ఆ విషయాన్ని ఇంట్లో వారికి చెప్పగా వారంతా కలిసి వెళ్లి చూడగా అక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో కనిపించగానే ఆ కుటుంబ సభ్యులు అంతా కలిసి దీపం వెలిగించి అమ్మవారికి పూజలు చేశారు. ఆ రోజు నుంచి నేటికి ప్రతినిత్యం అమ్మవారికి ఈ వంశానికి చెందిన వారు ధూప దీప నైవేద్యాల బాధ్యత తీసుకుని అమ్మవారిని సేవిస్తున్నారు. ఇది ఈ ఆలయ చరిత్ర వెనుక ఉన్న పురాణ కథ. పూర్వం ఇప్పుడు పట్టణాలుగా ఉన్న ప్రాంతాలు కూడా గ్రామాలే. గ్రామానికి ఎటువంటి కీడు జరగకుండా ప్రజలంతా ఆయురారోగ్య సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారు రక్షణగా ఉంటారని భక్తులు గ్రామ దేవతలను కొలిచేవారు. ఖిల్లా మైసమ్మ అమ్మవారు సరూర్ నగర్ ప్రాంతానికి గ్రామ దేవత. ఈ ఆలయానికి ప్రతి ఆదివారం అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. మీకు చదువు, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, స్థిరాస్తి కొనుగోళ్ల విషయం వీటిలో ఏ సమస్య ఉన్నా అమ్మవారు పరిష్కరిస్తారని భక్తుల నమ్మకం. అమ్మవారికి భక్తులు బోనం, వడిబియ్యం సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక అమ్మవారిని దర్శించుకుని ఈ ఆలయం లోపలికి వెళ్ళాక మీకు కోట కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఎడమవైపు రేణుకా ఎల్లమ్మ అమ్మవారు దర్శనమిస్తారు. ఐదు పడగల సర్పము కింద అమ్మవారు భక్తులను ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుంది ఈ విగ్రహమూర్తి. అలాగే కుడివైపున దుర్గాదేవి అమ్మవారు ఉంటారు. ఇక్కడ అమ్మవారి పాదాలను కూడా మీరు దర్శించుకోవచ్చు. అలాగే ఆలయం నుండి బయటకు వచ్చిన వెంటనే శ్రీ ఖిల్లా మైసమ్మ అమ్మవారి పాదాలను కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇప్పుడు పురాతనమైన ఈ కోట గురించి మీకు చెప్తాను. ఖిల్లా మైసమ్మ. ఖిల్లా అంటే కోట అని అర్థం. కోట ఉన్న ఈ ప్రదేశంలో వెలిశారు కాబట్టి భక్తులు ఖిల్లా మైసమ్మ అని పిలుచుకుంటారు. ఈ కోటను పదహారవ శతాబ్దంలో నిజాం రాజు అయిన కులీ కుతుబ్ షా నిర్మించారు. తమ పాలనకు గుర్తుగా హైదరాబాద్ నగరంలో మరొక కోట ఉండాలని భావించి ఈ నిర్మాణాన్ని చేపట్టారు. అయితే ఆ తరువాత ఆయన మరణానంతరం ఈ కోట నిర్మాణాన్ని నిలిపివేశారు. ఈ కోట నుండి చార్మినార్ గోల్కొండ కోటకు సొరంగ మార్గం ఉంటుందని ఇక్కడ చెబుతుంటారు. వీటిలో నిజానిజాలు పూర్తిగా ఎవరికీ తెలియదు. ఈ కోట మూడు అంతస్తుల్లో నిర్మించారు. కాలక్రమేణా ఒక అంతస్తు పూడుకుపోయింది. ప్రస్తుతం రెండవ అంతస్తులో ఈ ఆలయం ఉన్నట్టు. పై అంతస్తుకు వెళ్ళడానికి ఇక్కడ మార్గం లేదు. ఇక్కడ ప్రతి ఆదివారం అమ్మవారికి భక్తులు బోనం సమర్పించి తరువాత ఇక్కడే సామూహికంగా భోజనాలు చేస్తారు. ఇక్కడ ఉన్న చిన్న సముదాయాలను కూడా ఆలయ కమిటీ వారు అద్దెకు ఇస్తారు. అమ్మవారిని ఒకసారి మొక్కుకుంటే అమ్మ దయ వల్ల పని జరిగిందని నమ్మిన కొంతమంది భక్తులను అడిగి అమ్మవారి మహిమల గురించి వారి మాటల్లో విందాం.
అయితే యాక్చువల్గా ఇది కట్టింది గోల్కొండ నవాబులు. ఇక్కడ నుంచి సొరంగం ఉందని కూడా విన్నాం. తర్వాత ఇది ఒరిజినల్గా వెలిసిన అమ్మవారు వాళ్ళు కాదు. వాళ్ళు దేనికి వాడేది? గుర్రపుశాలలకు దాని దేనికి వాడేది మొత్తం ఉండేది. ఇక్కడ నుంచి ఉన్నది అంటే వాళ్ళు తెలిసింది కాబట్టి ఒరిజినల్గా ఉంది కాబట్టి దీన్ని ఏం చేయలేక దాన్ని డెవలప్ చేసి వచ్చారు. గ్రామ గోల్కొండ కూడా ఒక అమ్మవారు ఉంది కదా, ఆమెను కూడా వాళ్ళు ప్రతిష్ఠించి అంటే ఒరిజినల్గా వచ్చింది కాబట్టి దాని ప్రకారం చేసింది. నాకు టూ థౌజండ్ ఎయిట్లో నుంచి ఇక్కడ రావడం ప్రారంభించింది. అప్పుడు ఏం లేదు, మొత్తం ఇది గట్టు లేదు, ఇది లేదు, ఏం లేదు, రూమ్ ఏదో చిన్నగా ఉండే. టూ థౌజండ్ ఎయిట్లో చిన్న కోరిక కోరినాం, అది నెరవేరింది. అప్పటి నుంచి నేను అనుకున్నా ఏ కోరిక కోరినా ఇమ్మీడియట్గా అయిపోతుంది అది. సో దాంట్లో ఏంది, ఒక కోరిక కోరినామంటే దానికి ఇంతో అంతో నాకు వంద రూపాయలు వస్తే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అమ్మగారు ఖర్చు పెట్టాలి. ఈ బండలు వేయించింది, ఇది చేసింది, షెడ్ వేయించింది, అన్నీ ఒక్కొక్కటి చెప్తున్నా కదా, అన్నీ చెప్పకూడదు. ఎక్కడ చూసినా పేరు మాదే ఉంటుంది. షెడ్ వేయించి నాకు బయట కూడా బోర్డు ఉంటుంది చూడండి, టీవీ ఆచార్య. నాకు వ్యాపార పరంగానే బిజినెస్ బిజినెస్ పరంగా నాకు ఇది కావాలి అనుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మీ ఎవరో ఒకరు ఉన్నారు, వాళ్లకు నాకు తగాదా ఉంది, అమ్మ ఇట్లా కొట్లాడుతున్నాం, తగాదా పడుతుంది, రేపు కాకుండా చేయాలంటే ఆటోమేటిక్ ఫ్రెండ్స్ అయిపోతుంది. అలాంటి కోరిక ఏది కోరుకున్నా ఇమ్మీడియట్ అవుతుంది. అంటే మనస్ఫూర్తిగా నాకు ఇది కావాలి అని చెప్పాను అనుకో, ఇమ్మీడియట్ అయిపోతుంది. దానివల్ల సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి ఒకటి చేయాలనుకునే తపన ఉంది నాకు. ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నా, ఇంతవరకు డెవలప్ అయినా మీరు చూడవచ్చు కావాలంటే షెడ్డు గిడ్డు ఎవ్రీ ఇయర్ చేస్తున్నా. నేను బతుకుతకం చేయాలని అనుకుంటున్నా, అమ్మగారు నాకు దయ తెలుసు. కానీ ఇప్పటివరకు అయితే నాకు ఇప్పుడు ఏం చేయలేదు, ఏది అడిగితే అది ఇస్తూ వచ్చింది అంతే. ఈ బిల్డింగ్ కూడా మీరు చూడండి, లోపల అన్ని రాళ్ళతో కట్టింది, హాఫ్ అన్ అవర్ రాళ్ళు. ఎప్పుడు కూలిపోద్దో ఏమవుతుందో అని తెలిసే పరిస్థితి ఉంది. కానీ ఆ కాలంలో అట్లా కట్టిందంటే ఆ రాజుల వల్లే, అంటే పేరుకు నవాబులే, కానీ నవాబులకు కూడా వీళ్ళకు అమ్మవారి మీద భక్తి ఉందనేసరికి చాలా మనకు సంతోషం అవుతుంది. అమ్మ ఒక రాయి, మీరు కరెక్ట్ చూస్తే ఒక గనటి రాయి, గనటి రాయి మీదే ఆకారం వచ్చింది ఆమె. అమ్మవారి కళ్ళు, ముక్కు, మూతి, ముఖం అంతా ఆకారం మాత్రం వచ్చింది. ఆ ఆకారాన్ని మనం పూజిస్తూ వచ్చింది. అంటే స్వయంభూ స్వయంగా వచ్చింది. ఆ వెనక చిన్న కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చిన్న హోల్ ఉంటుంది. నైట్లో అప్పుడప్పుడు పాము కూడా వస్తుందని చెప్పేసి విన్నా, నేను చూడలేదు, వినడం జరిగింది. అప్పుడప్పుడు పాము స్వయంభూలు ఎప్పుడైనా నాగేంద్రుడు ఉంటాడు కంపల్సరీ. ఏ గుడికి పోయినా స్వయంభూ అంటే నాగేంద్రుడు కంపల్సరీ ఉంటాడు. ఇప్పుడు కూడా మీరు దగ్గర తీయండి, అమ్మవారి కింద చిన్న హోల్ కనిపిస్తుంది, అక్కడ పాము వస్తుంది అంటే నాగేంద్రుడు వస్తాడని చెప్పేసి వినికిడి చూసింది ఎవరు చూస్తే ఎవరైనా. నార్మల్గా బోనాల టైము శ్రావణ మాసం స్టార్టింగ్లో అయిపోతుంది, ఆషాఢ మాసం ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది. మూడు వారాలు కంపల్సరీ జరుగుతాయి. ఫస్ట్ మా వారం మాత్రం అత్యధిక సంఖ్యలో పబ్లిక్ వస్తారు. ఆ రోజు మాత్రం మంత్రులు, మినిస్టర్లు కంపల్సరీ వస్తారు. ఈ ఏరియా ఎమ్మెల్యే కానీ, ఏరియా మినిస్టర్ కానీ, నేను చూసినంత వరకు మూడు నాలుగు ఏళ్ళ నుంచి ఏరియాకు ఎమ్మెల్యే, మంత్రివర్యులు మన ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి గారు ఉండే, ఆమె కంపల్సరీ వచ్చి దండం పెట్టుకొని పోతుంది. ఈ ఇయర్ కూడా ఆమె వచ్చింది. ఇప్పుడు ఈ సీ మనం లాస్ట్ బోనాలప్పుడు సీతక్క గారు కూడా మంత్రి గారు వచ్చి దర్శనం చేసుకొని పోయారు. మినిస్టర్లు కూడా వచ్చి దర్శనం చేసుకునే మంచి పుణ్యక్షేత్రం ఇది.
దేవీ నవరాత్రులు ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిదని చెప్తారు. వచ్చే దేవీ నవరాత్రుల సమయంలో శ్రీ ఖిల్లా మైసమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఉంటాయి. ఒక్కసారి మీ కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి.
గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పూజలు చేస్తున్నాము. రెగ్యులర్గా వస్తుంటాము. రెగ్యులర్గా వస్తూ వస్తూ అమ్మవారు నేను ఒక కోరిక కోరుకుంటే అమ్మ ఇక్కడ ప్లేస్ చూపించమంటే అమ్మవారు ఎదురుగానే నాకు ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ చూపించింది. టూ థౌజండ్ ఇల్లు కట్టినాము. అక్కడి నుంచి అమ్మవారి సన్నిధిలోనే ఉంటున్నాను నేను. ఇక్కడ రాకంటే ముందు చాలా బా ప్రాబ్లమ్స్ ఉండే. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు అనుకున్నట్టు అనుకున్నట్టు అమ్మవారు కోరుకున్న ప్రకారంగా మన బిజినెస్ కానీ మన లైఫ్లో కానీ టర్న్ తిరిగిందంటే ఇక్కడి నుంచే. అమ్మగారిని ఏది కోరుకుంటే కూడా అది మనకు ఈరోజు అమ్మాయి పెళ్ళి కావాలంటే చూపించే దారి చూపిస్తుంది. అట్లాగే ఇద్దరు అమ్మాయిల మ్యారేజ్ చేసినా అబ్బాయి మ్యారేజ్ చేసినా ప్రస్తుతానికి అమ్మవారి సన్నిధిలోనే నేను ఉంటాను. అపోజిట్ అంటే ఎదురుగానే ఇల్లు కట్టుకొని అమ్మవారికి ఎప్పుడు నిత్య సేవలో నేను ఉంటాను. కోరుకొని వాళ్ళు బోనం సమర్పించుకొని వాళ్ళు మొక్కులు తీర్చుకొని మళ్ళీ మొక్కుకొని పోతే మళ్ళీ మొక్కులు తీరుస్తూనే ఉంటుంది. ఎప్పుడు వస్తూనే ఆమె కోరుకున్నప్పుడు ఎప్పుడైనా వాళ్ళు వస్తూనే ఉంటారు, కోరికలు తీర్చుకుంటూనే ఉంటారు.
ఇక ఈ ఆలయానికి చేరుకోవడం ఎలా? మెట్రో ట్రైన్ ఎక్కితే ఈ ఆలయానికి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో మీరు దిగొచ్చు. విక్టోరియా మెమోరియల్ అనే మెట్రో స్టేషన్లో దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్ ఓజోన్ హాస్పిటల్ పక్కనే మీకు ఈ ఆలయానికి సంబంధించిన ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుండి కేవలం ఐదు నిమిషాలు నడిస్తే ఆలయానికి చేరుకోవచ్చు.
సమస్యలున్నా, ఎలాంటి కోరికలున్నా అమ్మవారిని మొక్కుకొని దర్శించుకుంటే తప్పనిసరిగా నెరవేరుతాయి, తప్పనిసరిగా కోరికలు తీరుతాయి. ఒకసారి రండి, వచ్చి దర్శించుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి.
మీరు సిటీ బస్సులో వస్తే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ నుంచి ఎల్బీ నగర్ వెళ్లే వైపు విక్టోరియా మెమోరియల్ బస్ స్టాప్ దగ్గర దిగితే ఈ ఆలయానికి ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. ప్రస్తుతం ఈ మహిమాన్విత ఆలయం గురించి చాలా మందికి తెలీదు. దిల్సుఖ్ నగర్, కొత్తపేట్, సరూర్ నగర్, ఎల్బీ నగర్ వాళ్ళకి ఈ ఆలయం గురించి బాగా తెలుసు. కానీ అమ్మవారి విశేష శక్తి గురించి, ఇలాంటి గొప్ప క్షేత్రం గురించి మొత్తం హైదరాబాద్ అలాగే తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచంలో ఉన్న హిందువులకు, అమ్మవారి భక్తులకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అలాగే అందరికీ తెలిసేలా మీ గ్రూప్స్లో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఈ వీడియో లింక్ను షేర్ చేయండి.